Hi friends, welcome to our YouTube channel. Night మిగిలిన అన్నంతో క్విక్గా వామన్నం ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ పోపుకు సంబంధించినవన్నీ తీసుకోండి. వామ్ అయితే కొంచెం ఎక్కువ తీసుకొని మిగతాయి కొంచెం తీసుకున్నా పర్లేదు. అండ్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టండి. నేనైతే గాను నూనె యూస్ చేస్తాను, సో గాను నూనె అయితే వేసాను. అండ్ తర్వాత నాకు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసి బాగా కలుపుతూ అయితే ఉండండి. అందులో ఫ్రై అయిన తర్వాత అందులోకి తగినంత సాల్ట్ అండ్ చిటికెడు ఉప్పు పసుపు వేసి బాగా కలుపుతుండండి. ఇదైతే చాలా ఈజీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఎప్పుడు నైట్ మిగిలిన నేనైతే ఇదైతే గ్యారంటీగా చేసుకుని తింటాను. అండ్ తర్వాత అందులోకి అన్నం అయితే వేసి బాగా కలపండి. అంతే, అయిపోయింది. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ హెల్తీ కూడా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో చూసారు కదా ఎంత బాగుందో. అదైతే తీసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకుని నేనైతే వేడివేడిగా అయితే తినేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Healthy and.